Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న మెగాస్టార్ చిరు సినిమాల్లో తన తొలి అడుగును గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. పునాది రాళ్లు సినిమా కోసం జీవితంలో కెమెరా ముందు నిలిచిన తొలి రోజు ఫిబ్రవరి పదకొండే అంటూ ట్వీట్ చేశారు. తొలిసారిగా కెమెరా ముందుకు వచ్చిన వేళ తనలోని ఆనందాన్ని, భావోద్వేగాన్ని మాటల్లో వర్ణించలేనంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఆ క్షణం ఇప్పటికీ నిన్న మొన్న జరిగిందేమో అన్నట్టు అనిపిస్తుందని, అదో అందమైన చందమామ కథ లాంటి అనుభూతి అంటూ రాసుకొచ్చారు చిరు. అంతేకాదు, ఈ సందర్భంగా తనకు తొలి అవకాశం ఇచ్చిన పునాది రాళ్లు దర్శక నిర్మాతలకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. వారి నమ్మకం, ప్రోత్సాహంతో వచ్చిన అవకాశంతోనే నటనలో తన ప్రయాణానికి పునాది రాళ్లు పడ్డాయంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. పునాది రాళ్లు సినిమాలోని తన ఫోటోలను కూడా షేర్ చేశారు మెగాస్టార్. రాజాసాబ్పై ట్రోల్స్ విమర్శలు ఆగిపోవడం కాదు కదా, ఓటీటీలోకి వచ్చినప్పటి నుంచి అవి మరింత ఎక్కువగా వస్తున్నాయి. ఓటీటీలో రాజాసాబ్ మూవీలోని కొన్ని సీన్లను మరింత డీటెయిల్గా చూస్తున్న కొంతమంది నెటిజన్లు prabhas డూప్ షాట్స్ను కనిపెట్టి మరీ నెట్టింట వైరల్ చేస్తున్నారు. డైరెక్టర్ మారుతిని ట్రోల్ చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీలో విలన్ గ్యాంగ్లో నటించిన రోన్సన్ విన్సెంట్ అనే నటుడు సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్ట్ ఈ వివాదానికి కారణమైంది. తాను హీరో హీరోయిన్లతో ఫోటోలు దిగడం కష్టం కాబట్టి వారి డూప్లతో ఫోటోలు దిగి సంతృప్తి చెందుతానంటూ మాళవికా మోహన్ డూప్తో దిగిన సెల్ఫీని షేర్ చేశాడు. దీంతో హీరోయిన్ చేసే చిన్నపాటి ఫైట్ సీన్లకు కూడా డూప్ను వాడేశారా అంటూ నెటిజన్లు మారుతిపై విరుచుకుపడుతున్నారు. తలాజిత్తో బిగ్ పాన్ ఇండియా సినిమా చేద్దామనుకున్న తెలుగు ప్రొడ్యూసర్ అనిల్ సుంకరకు ఆదిలోనే బిగ్ జలక్ తగిలినట్టుగా న్యూస్ వినిపిస్తోంది. ఆదిక్ రవిచంద్రన్ డైరెక్షన్లో అజిత్ హీరోగా సినిమా చేయాలని తెలుగు ప్రొడ్యూసర్ అనిల్ సుంకర చేస్తున్న ప్రయత్నాల్లో తలా రెమ్యునరేషనే పెద్ద అడ్డంకిగా మారిందట. అనిల్ సుంకర ప్రొడక్షన్లో చేయాలంటే తనకు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు రెమ్యునరేషన్గా ఇవ్వాల్సిందే అంటూ తలా డిమాండ్ చేస్తున్నట్టుగా ఇన్సైడ్ న్యూస్. తన నెక్స్ట్ సినిమా గురించి ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి సెటైరికల్ పోస్ట్ పెట్టారు. నేను ఇంకా పేపర్ మీద కలం కూడా పెట్టలేదు, నటీనటులు కథ టైటిల్ కూడా పెట్టేశారు. ఈ ఫ్లో చూస్తుంటే యాక్షన్ కట్ కూడా చెప్పేస్తారేమో, మీ ఉత్సాహాన్ని నేను అర్థం చేసుకోగలను అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు అనిల్. అంతేకాదు, అతి త్వరలోనే పూర్తి వివరాలను వెల్లడిస్తానంటూ క్లారిటీ కూడా ఇచ్చారు. ఇక అనిల్ రావిపూడిపై సోషల్ మీడియాలో పలు గాసిప్స్ వినిపిస్తున్నాయి. వెంకటేష్, ఫహాద్ ఫాజిల్ హీరోలుగా అనిల్ నెక్స్ట్ మూవీ చేస్తున్నారని, సినిమా పేరు శ్రీమతి లలితారెడ్డి అని, ఈ సినిమా కూడా సంక్రాంతికే విడుదల కానుందని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అనిల్ సెటైరికల్ ట్వీట్ చేశారు. మనశంకర వరప్రసాద్ గారు సినిమాకు వింటేజ్ స్టైల్లో టైటిల్ కార్డ్ పడింది. ఇప్పుడు విశ్వంబర కోసం అంతకంటే స్పెషల్ టైటిల్ కార్డ్ ప్లాన్ చేస్తున్నట్టుగా దర్శకుడు వశిష్ఠ తెలిపారు. chiranjeevi ఇమేజ్కు తగ్గట్టు కథకు సరిపోయేలా టైటిల్ కార్డ్ డిజైన్ చేయనున్నట్లు ఆయన క్లారిటీ ఇచ్చారు.
ప్రజెంట్ నార్త్ సినిమాలతో బిజీగా ఉన్న సాయి పల్లవి సౌత్లో క్రేజీ ప్రాజెక్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. లెజెండరీ సింగర్ ఎంఎస్ సుబ్బలక్ష్మి బయోపిక్లో ఈ బ్యూటీ నటించబోతున్నారన్నది లేటెస్ట్ అప్డేట్. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ప్లాన్ చేస్తున్న ఈ సినిమాకు అనిరుద్ సంగీతం అందించనున్నారు. యష్ హీరోగా తెరకెక్కుతున్న టాక్సిక్ మూవీ టీం మరో వివాదంలో చిక్కుకుంది. బెంగళూరులోని అటవీ ప్రాంతంలో అనుమతి తీసుకోకుండా చెట్లను నరికారంటూ టాక్సిక్ టీం మీద విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో చిత్ర యూనిట్పై కేసు కూడా నమోదైనట్టుగా తెలుస్తోంది. పూసలమ్ముకునే స్థాయి నుంచి సిల్వర్ స్క్రీన్ హీరోయిన్గా మారిన మోనాలిసా పెద్ద మనసు చాటుకున్నారు. తన ఫస్ట్ మూవీ రెమ్యూనరేషన్తో మధ్యప్రదేశ్ కార్గోన్ జిల్లాలో బాలికల పాఠశాలను ప్రారంభించనున్నట్టుగా తెలిపారు. బాలికల కోసం పాఠశాలను ఏర్పాటు చేయడం తన కల అంటూ చెప్పుకొచ్చారు. అయితే తన ఫస్ట్ రెమ్యూనరేషన్ను తన లగ్జరీ కోసం వినియోగించకుండా ఇలా సమాజానికి వినియోగిస్తుండడం గొప్ప విషయం అంటూ అందరూ ఆమెను మెచ్చుకుంటున్నారు. ఇక ఈ విషయం పక్కకు పెడితే మోనాలిసా ప్రస్తుతం మూడు సినిమాలు చేస్తున్నారు. ఇందులో రెండు తెలుగు సినిమాలు కాగా ఒకటి Hindi cinema the diary of Manipur. తనలాంటి పరిస్థితి తన కూతురికి రానివ్వనంటున్నాడు బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్. తాజాగా ఓ ఇంటర్వ్యూకి వెళ్లిన రణబీర్ కపూర్ తన తండ్రి ఋషి కపూర్కు తనకు మధ్య కొంచెం గ్యాప్ ఉండేదంటూ చెప్పుకొచ్చాడు. తామిద్దరం అంత స్నేహపూర్వకంగా ఉండేవాళ్ళం కాదంటూ ఎమోషనల్ అయ్యాడు. అయితే ఆ జనరేషన్లో తండ్రి కొడుకుల మధ్య అలాంటి సీరియస్నెస్ ఉండేదని, ఇద్దరి మధ్య ఒక గోడ ఉండేదంటూ చెప్పుకొచ్చాడు. అయితే తన కూతురి విషయానికి వచ్చేసరికి ఆ గోడను తాను కూల్చాలనుకుంటున్నట్టు చెప్పుకొచ్చాడు. తన బిడ్డతో తాను ఫ్రెండ్లా ఉంటానని, తను నచ్చినవన్నీ చేసేందుకు సపోర్ట్గా నిలబడతానంటూ ఎమోషనల్గా చెప్పుకొచ్చాడు రణబీర్ కపూర్.